నువ్వు క్రియేట్ చేసింది ఈరోజు క్రియేట్ చేశాను ఉన్నాయి, రేపొద్దున మళ్ళీ క్రియేట్ చేయకుండా రోజంతా ఇక్కడ ఉండగానే ఇక్కడ ప్రూన్ అయిపోతాయి. క్రియేషన్ జరగదు. బ్రెయిన్లో క్రియేషన్ జరిగితేనే నువ్వు చూడగలవు. కమాండర్ కనుక శత్రువులు ఎక్కడి నుంచి వస్తున్నారో ఎలా చూస్తూ ఉంటాడో, మీరు థాట్ రాగానే ఎవరిది హయ్యర్ మైండ్ ఇలా ఆలోచించదు, తీసేయి. ఎవరికి చెప్తున్నారు? I'm sorry, please forgive me, thank you, I love you బంగారాలు. ఎస్, నంబర్ వన్, ప్రతి నిమిషం రాగానే కమాండర్ కనుక శత్రువులు ఎక్కడి నుంచి వస్తున్నారో ఎలా చూస్తూ ఉంటాడో, మీరు థాట్ రాగానే డౌట్ కానీ, డౌట్ బాధ ఏమంటారు? Who does it belong to? ఎవరిదిది? ఎవరిదిది? హయ్యర్ మైండ్ ఇలా ఆలోచించదు, తీసేయి. ఎవరికి చెప్తున్నారు? మీ గ్రే మ్యాటర్ని తీసే అర్హత దీనికి ఒక్కదానికే ఉంది. సబ్ కాన్షియస్ మైండ్ మీ బాడీని మొత్తం రన్ చేసేది అది, మీ గుండెని కూడా కొట్టించేది అది. You can't do anything, మీరు ఏం చేయలేరు, ఓన్లీ కమాండ్ చేయటమే మీ పని. ఇప్పుడు కూడా మీరు కమాండే చేస్తున్నాం మనం. నాకు ఒంట్లో బాలా, ఓకే వెరీ గుడ్. వీళ్ళు మంచోళ్ళు కాదు, ఓకే వెరీ గుడ్. నాకు జరుగుతుందో లేదో, okay very good. Every every మాట is a command. దానికి ఎవరికి? మీ ఇన్నర్ చైల్డ్కి. ఎందుకు చైల్డ్ అంటాం దాన్ని? ఎవరి ప్రోగ్రాం తెచ్చుకున్నా ఇప్పటి వరకు తాత ముత్తాత నుంచి అందరూ ఏడేళ్ళకి ప్రోగ్రామ్ అయిన వాళ్ళు. అర్థమవుతుందండి? ఏడేళ్ల వరకు ప్రోగ్రామ్ అయిన వాళ్ళే. అర్థం చేసుకోండి my dear friends. అన్ని ప్రోగ్రామ్స్ మనలోనే ఉన్నాయి గ్రే మ్యాటర్లో. ప్లాస్టిసిటీ, ఇది ప్లాస్టిక్ ఎలా ప్రోగ్రామ్ చేయబడిందో అలా తీసేయచ్చు. అదే న్యూరోప్లాస్టిసిటీ. అది నా సొంతం కాదు, నా హ్యాబిట్ అయింది. నేను బెడ్ బెడ్ పక్క నుంచి ఇటు దిగుతా, వెళ్ళి బ్రష్ చేసుకుంటా. ప్రోగ్రామ్ రైట్ హ్యాండ్తో, నేను లెఫ్ట్ హ్యాండ్తో చేస్తా. ఇవాళ నుంచి అందరూ బ్రష్ని లెఫ్ట్ హ్యాండ్తో చేసుకోండి. అర్థమవుతుందా అండి? ఫస్ట్ చేంజ్ చేయడానికి ప్రోగ్రామ్ రైట్ హెమిస్ఫియర్కి. Program is in the left hemisphere. Right hemisphere, God enter అయ్యే place is the right hemisphere. కుడి క్రియేటివ్ బ్రెయిన్ ఇది. This is problem brain. Storage, ఇది క్రియేషన్. క్రియేషన్ ఇక్కడి నుంచే జరగాలి. క్రియేషన్ వాడట్లా మనం అసలు, రైట్ బ్రెయిన్ అసలు వాడనే వాడట్లా. కానీ మూడో కన్ను తెరవాలనుకుంటాం.
ఎలా అయినా ప్రోగ్రామ్ చేసి ఇలా కొట్టుకొని అలా కొట్టుకొని, లేకపోతే ఏదో ఒక సాధువు దగ్గర కూర్చొని, ఏదో గురువు గారి దగ్గర కూర్చొని నేను థర్డ్ I open చేస్తా, అలా ఓపెన్ అవ్వదండి. రెండు హెమిస్పియర్స్ కలిస్తే ఇక్కడ ఓపెన్ అవుతుంది. అది ఓపెన్ అవ్వగానే మొత్తం మొత్తం బయలాజికల్ మొత్తం అవుతుంది. అదే నువ్వు యాక్సిడెంటల్లీ ఓపెన్ చేసి కూర్చుంటే నువ్వు ఏమేం క్లీన్ చేయాలో చూపిస్తుంది. ఎందుకు లెఫ్ట్లోనే ఉన్నావు కదా, ఎక్కువ దీన్ని వాడావు. రెండు ఉన్నాయి, రైట్ ఉంది, లెఫ్ట్ ఉంది, కానీ మనం లెఫ్ట్నే వాడుతున్నాం, లాజికల్ మైండ్నే వాడుతున్నాం, లైట్నే వాడుతున్నాం. అక్కడ క్రియేట్ చేసుకోవాలి. క్రియేషన్ అంటే బుక్ మీద రాసేసి అమ్మయ్య అయిపోయింది, మళ్ళీ లెఫ్ట్ బ్రెయిన్లో కూర్చుంటే ప్రూన్ అయిపోతాయి. నువ్వు క్రియేట్ చేసింది ఈరోజు క్రియేట్ చేశాను ఉన్నాయి, రేపొద్దున మళ్ళీ క్రియేట్ చేయకుండా రోజంతా ఇక్కడ ఉండగానే ఇక్కడ ప్రూన్ అయిపోతాయి. క్రియేషన్ జరగదు. బ్రెయిన్లో క్రియేషన్ జరిగితేనే నువ్వు చూడగలవు. ఎంతమందికి అర్థమైంది?